తరం పెళ్ళాలు దారుణంగా తయారయ్యారు. మొగుళ్లకు కత్తులవుతున్నారు. ఇంకా చెప్పాలంటే పక్కలో బల్లాల్లా మారిపోయారు. ఎప్పుడు చంపుతారో ఎలా చంపుతారో తెలియని పరిస్థితి. పైగా తీయగా ఉంటున్నారు. వన్ ఫైన్ నైట్ వేసేస్తున్నారు. ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి మగజాతికి వచ్చింది పాపం. సరిగ్గా ఇలాంటి కిలాడి లేడీ మైసూర్లో ఉంది. పేరు sangeetha. ఈమె కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తోంది. చిన్న ఉద్యోగం, చిన్న జీవితం. ఈమెకు రెండున్నరేళ్ల క్రితం ఫైబర్ డోర్ల వ్యాపారం చేసే రాజేంద్రతో పెళ్లయింది. ఇద్దరిది అరేంజ్డ్ మ్యారేజ్. పెళ్లి ఘనంగా జరిగింది. డబ్బుకి కొదవే లేదు. ఆర్థికంగా బాగానే ఉన్నారు. ఇక పెళ్లికి ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా చేసుకున్నారు. గోవా బీచ్ లో ఘర్షణ రేంజ్ పాటలు వేసుకున్నారు. కానీ సంసారం మొదలైన తర్వాతే ఘర్షణలు మొదలయ్యాయి. sangeetha కాస్త స్పీడ్, రాజేంద్ర కాస్త స్లో. ఈమె మేకప్ వేసి షార్ట్స్ వేసుకుని మోడర్న్ గా తెగ హంగామా చేస్తుంటుంది. అవన్నీ చూసిన రాజేంద్ర నేటి తరం పెళ్ళాంలే అనుకున్నాడు. ఏడాది పాటు అలా బాగానే సాగింది. అయితే ఇద్దరికి అక్కడి నుంచి కుదరలేదు. ఈగోలు వెయింగ్ మిషన్ మీద వేస్తే సేమ్ వెయిట్ వచ్చాయి. sangeetha ఇంటి పని చేయడానికి పెద్దగా ఆసక్తి చూపించేది కాదు. దాని మీద భర్త కోపం వచ్చేది. తాను వ్యాపారం చేసేందుకు వెళ్తున్నాను, నువ్వు టైంకి వంట చేయాలన్నాడు. సరే సర్లే అంటూ పై పైన చేసేది. ఆ తర్వాత నిత్యం వ్యాపారంలో భర్త బిజీగా ఉండటం ఆమెకు నచ్చలేదు. తిరగాలంది, టూర్లంది, షికార్లంది, సినిమాలకు వెళ్దామంది. సరేనన్నాడు. ఆమె సంతోషం కోసం తన వ్యాపారాన్ని పక్కన పెట్టి తిరిగాడు. కానీ ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. భర్త మీద పెత్తనం చేయటం మొదలు పెట్టింది. ఇది రాజేంద్రకు నచ్చలేదు. రాజేంద్ర కూడా ఆమె మీద పెత్తనం చేయాలనుకున్నాడు. ఇంతలో కుటుంబ సభ్యులు జోక్యం చేసుకున్నారు. మీరు ఇలా గొడవ పడకూడదని సర్ది చెప్పారు. సరే నేను పద్ధతిగా ఉంటాలే అని చెప్పింది. భర్త చెప్పినట్లుగానే నడుచుకుంటానంది. కానీ భార్యాభర్తల మధ్య గొడవలు ఏమాత్రం తగ్గలేదు. సంసారం అన్నాక గొడవలు కామన్. కానీ ఎవరో ఒకరు తగ్గాలి. ఎవ్వరో తగ్గడం లేదు. మరోవైపు తన స్నేహితులంతా హాయిగా ఉన్నారు, నాకే మంచి భర్త దొరకలేడనుకుంది. ఇంకేముంది, మరో పెళ్లి చేసుకోవాలి అనుకుంది. గత కొన్నాళ్లుగా ఇద్దరు వేర్వేరుగా ఉంటున్నారు. అయితే ఈ sangeetha రూట్ మార్చింది. విడాకులకు అప్లై చేసి ఇవన్నీ చేయటం దండగా అనుకుంది. భర్తనేసేస్తే మరొకరిని పెళ్లి చేసుకోవచ్చు అనుకుంది. అలా తన భర్తకు మళ్లీ దగ్గరైంది. భర్తతో క్లోజ్ గా ఉన్నట్లు నటిస్తూ వస్తోంది. అతనికి అనుమానం రాకుండా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అయినా కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉండేవి. కానీ ఆ తర్వాత సర్దుకుపోవడం అలవాటు చేసుకున్నారు. కాదు కాదు అలా నటిస్తూ వస్తోంది. మరీ ముఖ్యంగా sangeetha తనలోని నటిని బయట పెట్టింది. ఈ రాజేంద్రేమో వ్యాపారంలో బిజీగా ఉండడంతో sangeetha మారిందిలే అనుకున్నాడు. ఆమెకు నచ్చినట్లుగానే ఉంటున్నాడు. కానీ అసలు భర్తే నచ్చలేదు. కొత్త మొగుడు కావాలనుకుంది sangeetha. అతను బతికుండగా అది వీలు పడదు. విడాకులకు తన కుటుంబీకులు కూడా ఒప్పుకోరు. దీంతో తన సోదరుడు సంజయ్కి చెప్పింది, నా భర్త రాజేంద్రను చంపితేనే నాకు మనశ్శాంతి, నేను వేరే పెళ్లి చేసుకుంటాను, అతనితో నరకం అనుభవిస్తున్నానని చెప్పింది. అయితే చంపేద్దామన్నాడు సంజయ్. ప్లాన్ నేను వేస్తాను, తోడుగా మరో ఇద్దరిని చూద్దామన్నాడు. ఆ తర్వాత సంజయ్ తన ఫ్రెండ్ అయిన విఘ్నేష్ సాయం కోరాడు. పెద్ద పార్టీ ఇస్తానంటే సరేనన్నాడు. ఈ హత్యలో తమ కామన్ ఫ్రెండ్ అయిన పదిహేడేళ్ల మైనర్ కుర్రాడి సాయం కూడా తీసుకున్నారు. హత్య కోసం చాలా నెలలుగా ప్లాన్ వేసినా ఏదో ఓ కారణంతో వర్కౌట్ కావడం లేదు. దీంతో దూరంగా తీసుకెళ్లి చంపితే అనుమానం రాదనుకున్నారు. వెంటనే మేఘాలయ హనీమూన్ మర్డర్ కు స్క్రీన్ ప్లే మార్చి కొత్త హత్యకు పథకం వేసింది sangeetha. కానీ భార్యలో దెయ్యం ఉందని తెలియక సంసారం చేస్తూనే ఉన్నాడు రాజేంద్ర. ఇంట్లోనే నవ్వుతూ కనిపించే sangeetha మొగుడిని చంపేందుకు రెడీగా ఉంది. ఇక తాను రాసిన స్క్రిప్ట్ ను అమలు చేసే పనిలో పడింది. అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున షాపు నుంచి తొందరగా రావాలని భర్తను కోరింది. ఎందుకని అడగగా బయటికెళ్లి సరదాగా గడుపుదామంది. ఏకాంతంగా అలా ఎంజాయ్ చేసి వద్దామంది. రాజేంద్ర సరేనన్నాడు. ఇద్దరూ కలిసి బైక్ మీద nanjangud వెళుతూ ఉన్నారు. ఆ తర్వాత టైంను బట్టి వేరువేరు ప్రాంతాలు తిరగాలనుకున్నారు. రాజేంద్ర బైక్ మీద వెళుతున్నాడు. వెనుక కూర్చున్న రాక్షసి పెళ్ళం కబుర్లు చెబుతూ ఉంది. సడన్ గా ఓ తెల్ల కారు బైక్ ఎదురుగా వచ్చి ఆగింది. ముందుకు వెళ్లాలని సైడ్ అవ్వమని కారులో ఉన్న డ్రైవర్కు సైగ చేశాడు రాజేంద్ర. కానీ అవతల వైపు నుంచి ఏమాత్రం రెస్పాన్స్ లేదు. దీంతో తీక్షణంగా చూస్తే అందులో కూర్చుంది తన బావమరిది సంజయ్ అని అర్థమైంది. వెంటనే విఘ్నేష్ అతని మైనర్ ఫ్రెండ్ కారు దిగారు. మరోవైపు కారుతో బైక్ను ఢీకొడుతున్నాడు సంజయ్. పక్కన చూస్తే పెద్ద లోయ. ఇంకాస్త కారును ముందుకు తీసుకొస్తే sangeetha రాజేంద్ర ఇద్దరు లోయలో పడిపోతారు. ఇక ఇదే సమయంలో విఘ్నేష్ సంగీత్ దగ్గరకు వచ్చాడు. మెడలో ఉన్న గోల్డ్ చైన్ లాగాడు. రాజేంద్ర అడ్డుకోబోగా కత్తితో అతని పొట్టలో పొడిచాడు. వెంటనే రాజేంద్ర కుప్పకూలిపోయాడు. sangeetha మాత్రం తన భర్తని అలా చూస్తూనే ఉంది, చచ్చాడా లేదా అని. మొహంలో ఏమాత్రం కంగారు లేదు. అయితే అట్నుంచి మరో కారు వస్తోంది, ఓ బైక్ కూడా వస్తోంది. వాళ్లను చూసిన రాజేంద్ర కాపాడండి అని గట్టిగా కేకలేశాడు. నొప్పితో ఉన్నా కూడా కాపాడాలంటూ గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఇక తాము దొరికిపోతామనే భయంతో వెంటనే వెళ్లి కారులో కూర్చున్నారు. ఆ తర్వాత సంజయ్ అతని స్నేహితులు కారులో పారిపోయారు. ఇక దూరంగా వస్తున్న కారులోని వారు కిందికి దిగి ఏమైందని అడిగారు. దారి దోపిడీ, కొంతమంది కారులో వచ్చారు, నా గోల్డ్ చైన్ లాక్కున్నారు, నా భర్త అడ్డుకుంటే కడుపులో పొడిచారని చెప్పారు. వెంటనే వాళ్ళు రక్తం కారకుండా పొట్టకు టైట్ గా ఓ టవల్ చుట్టేశారు. ఆ తర్వాత వాళ్లే రాజేంద్రను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే ఆసుపత్రిలో రాజేంద్రను చేర్చుకునే ముందు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. యువజంటపై దోపిడీకి తగబడ్డారు, యువకుడిని కత్తితో పొడిచారనే వార్త వైరల్ గా మారింది. ఆ మర్నాడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, టీవీలో కూడా వచ్చింది. ఎస్పీ విష్ణువర్ధన్ ఈ హత్యాయత్నంపై ప్రత్యేక టీంను విచారణ కోసం ఏర్పాటు చేశారు. పోలీసులు సీసీటీవీని పరిశీలించారు. అందులో కారు కనిపించింది. కార్ నెంబర్ ఆధారంగా విచారణ చేయగా sangeetha సోదరుడు సంజయ్ పోలీసులకు చిక్కాడు. అతన్ని విచారించగా తన సోదరి పేరు చెప్పాడు. ఆమె తనకు భర్త నచ్చలేదు, రోజు గొడవలు జరుగుతున్నాయి, నేను నా భర్తతో సుఖంగా లేను, అందుకే చంపాలనుకున్నానని చెప్పింది. ఆమె మాటలు విని షాక్ అయ్యారు. సంసారంలో గొడవలుంటే చంపుతారా, చంపితే జైలుకెళ్తారనే విషయం మర్చిపోయారా అంటూ పోలీసులే ఆశ్చర్యపోయారు. నేటి యువతల హత్యా ధోరణి చూసి పోలీసులే తలపట్టుకున్నారు. పాతికేళ్ల యువతి ఇలా సింపుల్ గా మొగుడితో కలిసి ఉంటూనే అనుమానం రాకుండా చంపాలనుకుందని తెలిసి మీడియా ఎదుట ఆశ్చర్యపోయారు. ఆమెకు మరో వ్యక్తితో ప్రేముందా, రీల్స్ చేసే ఈ కిల్లర్ రాణికి ఇంకేమైనా వ్యవహారాలు ఉన్నాయా అనేది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. ఈ ట్రెండ్ పై కర్ణాటకలో చర్చ జరుగుతోంది. sangeetha తన పిచ్చి వల్ల సోదరుడిని మరో ఇద్దరు అమాయకులను కూడా హత్యాయత్నం కేసులో ఇరికించేసింది. sangeetha, సంజయ్, విఘ్నేష్లను రిమాండ్ కి తరలించారు. మరో మైనర్ బాలుడిని రిమాండ్ హోమ్ కి తరలించారు. చావు బ్రతుకుల మధ్య ఉన్న రాజేంద్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. మరి ఈ sangeethaపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.